రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు పత్తి ధరలు పెరుగుతాయా, ఇంత దారుణంగా తగ్గిపోయాయంటే అని దీనిపై వీడియో చేయాలని కోరుతున్నారు. మనం గత నెలలోనే ఒక వీడియో చేసాం cotton exports మీద. అది నేడు నిజమైంది. కావాలంటే పోయిన ఒక నెల రోజుల కిందటికి వెళ్తే మన వీడియో ఉంటుంది cotton మీద. Cotton exports దారుణంగా ఎన్నడూ లేని విధంగా గడిచిన 10 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా పడిపోయాయి. Cotton exports ఉంటేనే పత్తికి మంచి ధర దక్కుతుంది. 2021లో cotton ఇంపోర్ట్ మీద 10% సుంకం వేయడంతో బయట నుంచి వచ్చే cotton ఆగిపోయింది. దాంతో రైతులకి మంచి ధర వచ్చింది. ఇక రైతులు ఎప్పుడో ధర రాకపోతుందా 10,000 అంటూ చాలామంది cotton సాగు చేశారు. అయితే కేవలం క్వింటా 6,500 మాత్రమే ధర పలుకుతూ ఉంది ఖమ్మం మార్కెట్, వరంగల్, గుంటూరు ఈ ప్రాంతాల్లో. ఎక్కడైనా అంతే ఉంది దేశంలో. కేవలం దేశీయ అవసరాలకు మాత్రమే ఈ cotton పోతా ఉంది. ఎక్స్పోర్ట్స్ లేవు, దాదాపుగా లేవు. ప్రధానంగా cotton ఇండస్ట్రీ పెద్దలు చెప్తున్న మాట ఏంటంటే, తాజాగా ద హిందూలో ఒక కథనం కూడా వచ్చింది దీనిపైన. కోయంబత్తూరు, ఆంధ్రప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో కూడా పత్తి మిల్లులు మూతపడిపోతూ ఉన్నాయి. సిబ్బంది జీతాలు కూడా చెల్లించలేక, అప్పులు చెల్లించలేక ఆ మిల్లు యంత్రాలని స్క్రాప్లో పడేస్తున్నారు, పాత ఇనుము కింద అమ్మేస్తున్నారు అంటూ ఒక అద్భుతమైన కథనం వచ్చింది. Textile industry crisis looms large as demand hits a low. Industry అయితే పెద్దగానే ఉంది, బాగా విస్తరించింది, కానీ డిమాండ్ మాత్రం దారుణంగా తగ్గిపోయింది. While inflation is buying countries and huge inventory with retailers are said to have deepened orders. మన దగ్గర నుంచి ఎవరైతే పత్తి దిగుమతి చేసుకుంటున్నారో ఆ దేశాల్లో ద్రవ్యోల్బణం విపరీతంగా ఉంది, అక్కడ ఆర్థిక పరిస్థితులు కూడా బాగలేదు. దానికి తోడు multiple issues such as escalating import costs and stringent quality control orders. పత్తి ఏదైతే దిగుమతి చేసుకుంటున్నారో ఆ క్వాలిటీల మీద అనేక ఆంక్షలు విధించడంతో మన దేశంలో ఉన్న cotton ఇండస్ట్రీ ఆ క్వాలిటీని చేరుకోలేకపోతా ఉంది. ప్రధానంగా చైనాకి ఎగుమతులు దెబ్బతీశాయి. చైనాకి ఎగుమతులు ఉంటే దాదాపుగా పత్తి 8,000, 9,000, 10,000 దాకా ఉండేది. చైనా ఎగుమతులు లేవు. వేరే దేశాలకు కూడా నూలు ఎగుమతులు లేకపోగా దుస్తులు కూడా ఎగుమతులు దారుణంగా తగ్గాయి. సేల్స్ కూడా దారుణంగా పడిపోయింది. దీనికి ఒక ఉదాహరణ ద హిందూ పత్రికలో రాశారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అనేందుకు తెలియజేయడానికి మాత్రమే. రైతు సోదరులు పత్తి ధర వస్తుంది అనే ఆశలు పెట్టుకోవద్దు.
ఎందుకంటే 2010 తర్వాత cotton ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్లో ఆ విధానాలు స్థిరంగా లేకుండా చేయడం వల్ల ఇండస్ట్రీ దారుణంగా దెబ్బతినిపోయింది. తర్వాత కొన్ని దేశాల్లో, వియత్నాము, ఆఫ్రికా దేశాల్లో, ఇలాంటి దేశాల నుంచి తక్కువ ధరకే చైనా పత్తిని ఇంపోర్ట్ చేసుకుంటా ఉంది. దాంతో భారతదేశం వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. చాలా దేశాల్లో పత్తి మనకంటే తక్కువ ధరకు దొరకడం, మంచి క్వాలిటీ దొరకడంతో భారతదేశంలో ఇక పత్తి ఎక్స్పోర్ట్ అనేది మర్చిపోవాల్సిందే ప్రస్తుతానికైతే. Who operates a foulry in Coimbatore in Tamil Nadu. ఈ శివకుమార్ అనే అతను కోయంబత్తూరులో ఒక పెద్ద cotton ఇండస్ట్రీని నడుపుతూ ఉన్నారు. Usually buys scraps from the southern districts of the state. ఈయన ఆ కోయంబత్తూరు నుంచి ఆ చుట్టుపక్కల 100-150 కిలోమీటర్ల పరిధిలో ఆ ఇండస్ట్రీ స్క్రాప్ ఏదైతే ఉందో అది కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో however recently he received 250 tons of scrap from a textile mill that had sold machinery in Salem. ఈ సేలంలో cotton ఇండస్ట్రీ పెద్ద ఎత్తున ఉంది, కోయంబత్తూరు సేలంలో. అంతకుముందు గతంలో చాలా దూరం వెళ్ళి ఆ స్క్రాప్ కొనుక్కొచ్చేవాడు. కానీ సేలంలోని పెద్ద పెద్ద ఇండస్ట్రీలనే తుక్కులో పడేస్తున్నారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన ఇండస్ట్రీస్. ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా ఈ సంవత్సరం 9 నుంచి 10 పరిశ్రమలు మూతపడిపోయాయి. సంవత్సర కాలంలో చాలా తక్కువ రోజులు మాత్రమే పని ఉండడం, పత్తి ధరలు విపరీతంగా ఉన్నాయని వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. రైతులైతే పత్తి ధర పడిపోయింది, 2021లో 10,500, 11,000 కూడా అమ్మింది, ఇప్పుడు కేవలం 6,500 వచ్చిందని రైతులు గగ్గోలు పెడుతూ ఉంటే ఒకవైపు గిట్టుబాటు కాక, ఇండస్ట్రీ మాత్రం పత్తి ధర చాలా ఎక్కువ ఉంది, మాకు ఎక్స్పోర్ట్ చేయడానికి గిట్టుబాటు కావడం లేదు. 2021లో ఒక బేల్ 175 కిలోల బేల్ 1,00,000 రూపాయలు పలికితే ఎక్స్పోర్ట్ చేసిన దానికి ఇప్పుడు కేవలం 60,000 కూడా రావట్లేదు అంటున్నారు. ఇండస్ట్రీ కూడా ఎత్తేసుకున్నారు. ఇక తమిళనాడులో పరిస్థితులపై అనేక వర్గాలు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. కేవలం ఇండస్ట్రీ, పెద్ద పెద్ద ఇండస్ట్రీ కాదు, నేత కార్మికుల మగ్గాలు కూడా, నూలు నుంచి దారం తీసే మగ్గాలు కూడా ప్రతి నెల వందల్లో అవన్నీ పీకి స్క్రాప్లో పడేస్తూ ఉన్నారు, ఈ పవర్ లూమ్స్ ఇవన్నీ. ఇక తమిళనాడులో నుంచి ప్రత్యేకంగా చాలా క్లస్టర్లు ఉన్నాయి cotton ఇండస్ట్రీకి సంబంధించి. అవన్నీ కూడా గార్మెంట్ పరిశ్రమలో నేడు ప్రస్తుతం అవన్నీ దివాలా తీసే పరిస్థితికి ఏర్పడిందని cotton కార్పొరేషన్ అధ్యక్షుడు తులసీధరన్ చెప్పారు. 1960 చివరిలో ఏర్పాటైన పరిశ్రమలు కూడా మూతపడతా ఉన్నాయి. ఎప్పటి నుంచో 40-50 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఇండస్ట్రీ నేడు సంక్షోభంలో కూరుకుపోయింది. గడిచిన 2 నెలల్లోనే వస్త్ర విలువల్లో దారుణమైన వ్యత్యాసాలు వచ్చాయి. దీంతో ఎక్స్పోర్ట్స్కి ఆర్డర్లు లేకపోవడం, దేశీయ మార్కెట్ గిట్టుబాటు కాకపోవడంతో cotton ఇండస్ట్రీ కొలాప్స్ అయిపోయింది. దీని ప్రభావం రైతులపై పడింది.
పత్తి ఇండస్ట్రీ, cotton ఇండస్ట్రీ కోలుకుంటుందన్న ఆశలు లేవు. కేంద్ర ప్రభుత్వం ఏదైనా కీలక నిర్ణయం తీసుకుంటే తప్ప ఆ ఇండస్ట్రీని ఇక బాగు చేయడం ఎవడి వల్ల కాదు. విద్యుత్ ఛార్జీలు విపరీతంగా ఉండడం, ఎక్స్పోర్ట్స్ అసలే లేకపోవటం, ప్రస్తుతం ఉన్న ధరే చాలా ఎక్కువగా ఉంది అనడం, అంతర్జాతీయ మార్కెట్లో మనకంటే తక్కువ ధరకే కొన్ని దేశాలు చైనాకి ఎక్స్పోర్ట్ చేయడం, ఇవన్నీ ఇండస్ట్రీని దెబ్బకొట్టాయి. ఏ ఒక్కరి మీద నెపాన్ని నెట్టడం కాదు, కానీ రైతులకి దక్కుతున్న ధర చాలా ఎక్కువగా ఉందంటున్న ఇండస్ట్రీ. రైతులు అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే ఇండస్ట్రీ క్లోజ్ అయిపోద్ది, రైతులు కూడా గిట్టుబాటు కావడం లేదు. కాబట్టి పత్తి సాగుని విరమించడం తప్ప వేరే మార్గం లేదు. అందుకే పత్తిలో దిగుబడులు పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక మిషన్ చేపట్టింది. మరో వీడియోలో దాని వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో తాజాగా in Andhra Pradesh P Kotirao, who heads the AP Textile Mills Association అధ్యక్షుడు ఒక మాట చెప్పారు. He says in Andhra Pradesh 8-9 mills have closed down and more are on the verge of closure. ఈ ఏడాది 8 నుంచి 9 మిల్లులు ఆంధ్రప్రదేశ్లో మూతపడిపోయాయి. మరికొన్ని కూడా ఆ దశలోనే పయనం చేస్తూ ఉన్నాయి. కేవలం ఒక 5-6 నెలలే మిల్లులు నడవడం, తర్వాత మూతేసుకోవటం, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఉండడం, అన్ని వడ్డీలు పెరిగిపోవడం, ఎక్స్పోర్ట్స్ ప్రధానంగా లేకపోవడం. ఎక్స్పోర్ట్స్ ఉంటే ఒక బేలు 1,00,000 రూపాయలకి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, అలాంటిది 60,000 కూడా రావడం లేదు, గిట్టుబాటు కావట్లేదు. ఇక టెక్స్టైల్ పరిశ్రమ ఇలా మూతపడుతూ ఉంటే రైతులకు కూడా గిట్టుబాటు కావడం లేదు. రైతులు గతంలో ఎకరాకి 20 క్వింటాలు పండించిన సందర్భాలు కూడా ఉన్నాయి. నల్లరేగడి నేలలో అయితే 8 క్వింటాలు, రెడ్ సాయిల్లో అయితే 4 క్వింటాలు మాత్రమే దిగుబడి వస్తూ ఉంది. సాగు గిట్టుబాటు కావడం లేదు. ఇక పత్తి సాగు కనుమరుగయ్యే పరిస్థితి ఎంతో దూరంలో లేదు. ఆల్టర్నేటివ్ కాటన్కి ఆల్టర్నేటివ్గా అనేక వస్త్రాలు తయారు చేస్తున్నారు. మనం తాగి పడేసిన నీటి బాటిల్ నుంచి కూడా వస్త్రాలు తయారు చేస్తున్నారు. దీంతో ఇక cotton ఇండస్ట్రీ కోలుకుంటుంది అని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇక పండగ సీజన్లో కూడా సేల్స్ పెరగలేదట. బట్టలకు సంబంధించి పండగ సీజన్లో కొంచెం సేల్స్ పెరిగితే ఇండస్ట్రీ నుంచి డిమాండ్ ఉంటుంది. అయితే ఈ ఏడాది ఏప్రిల్ అక్టోబర్ మధ్యలో 0.41% తగ్గిపోయింది సేల్స్. గతంతో పోల్చుకుంటే ఇది 24% అంతకుముందు ఏడాదితో పోల్చుకుంటే. ఇక దుస్తుల ఎగుమతులు అయితే అక్టోబర్లో 8% క్షీణించాయి. అసలు ఎగుమతులే లేకపోతే ఆ ఉన్న ఎగుమతులు కూడా ఇంకొక 8% తగ్గిపోయాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే 2023 ఏప్రిల్లో నుంచి అక్టోబర్ వరకు మొత్తం 15% ఎక్స్పోర్ట్స్ దారుణంగా పడిపోయాయి. ఈ ఎక్స్పోర్ట్స్ ఇక లెగుస్తాయన్న నమ్మకం కూడా ఎవరికీ లేదు. ఇండస్ట్రీ వాళ్ళు కూడా అన్నీ చూసుకొని దాదాపు 60 కోట్లు పెట్టి కొనుగోలు చేసిన యంత్రాలని కిలోల లెక్క ఐరన్కి అమ్ముకుంటున్నారు. స్క్రాప్ తుక్కుకి ఒక్కొక్క యంత్రం కొనాలంటే వందల కోట్లు ఖర్చు అవుతూ ఉంటాయి. కానీ ఇంక చేయగలిగిన మార్గం లేదు. కొన్ని ఇండస్ట్రీస్ అయితే యంత్రాలు అమ్మిపడేసి ఆ భూములు అమ్మి సెటిల్ చేసుకుంటున్నారు అప్పులు కూడా బ్యాంకులతోని, వారు తెచ్చిన ఫైనాన్స్ సంస్థలతో. ఇక 2013-14లో 398 లక్షల బేళ్ళ ఉత్పత్తి 13-14లో. ఇంకా 2004-5 తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. 2004-5లో 500 లక్షల బేళ్ళు వచ్చింది. 2013-14లో 398 లక్షల బేళ్ళు, అంటే దాదాపు 400. ప్రస్తుతం అది 330 లక్షల బేళ్లకు తగ్గింది. రాబోయే రోజుల్లో అది 200కు తగ్గినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. పత్తి సాగు పెరిగిపోయిందని రైతులు గగ్గోలు పెడుతూ ఉన్నారు. పత్తి ధర ఎక్కువ ఉందని ఇండస్ట్రీ వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఎక్స్పోర్ట్ చేసే ధర మాకు అందుబాటులో లేదని ఇండస్ట్రీ, కరెంటు ధరలు, కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయని, ఇవన్నీ రకరకాల సంక్షోభాలు. దీనికి తోడు దిగుమతి సుంకం పత్తి మీద, ఎక్కడన్నా తక్కువ ధరకి దొరికితే పత్తి తీసుకొచ్చి ఇండస్ట్రీలో ఆడించి కార్మికులకు ఉపాధి కల్పించి ఎక్స్పోర్ట్ చేద్దామన్నా కూడా అవకాశం లేదు. ఇంకా దిగుమతులు కూడా ప్రోత్సహిస్తే ఉన్న ధర కూడా పడిపోతుందని కేంద్ర ప్రభుత్వం దిగుమతుల మీద నిషేధం విధించింది. అది కొంత ఒక రకంగా రైతులకి మేలే చేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా cotton రేట్లు పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేయడం అనేది అత్యాశ అవుతుంది రైతు సోదరులు. ఇక పత్తి సాగు గిట్టుబాటు అవుతుందా లేదా చూసుకొని సాగు చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి.